Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీకు శుభాలు, వందనాలు. ఆత్మీయ ఎదుగుదల లేదా విశ్వాస జీవితంలో ఎదుగుదల లేదా రక్షణ విషయంలో ఎదుగుదలను గురించి కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిన్న వీడియోలో ఆత్మీయ ఎదుగుదలకు సంబంధించి వాక్య సంబంధమైన విషయాలలో మన యొక్క అవగాహన, వాక్యం చదివే విషయంలో మనకున్న ఆసక్తి, వాక్యాన్ని గ్రహించే విషయంలో మనకున్న ఆలోచన, వెలిగింపు, మాట్లాడే విషయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడే విషయము, ఇట్లా కొన్ని విషయాలు వాక్య విషయంలో మనము ఎదుగుతున్నామా లేదా అనేది తెలుసుకోవటానికి కొన్ని విషయాలను మనము నిన్న జ్ఞాపకం చేసుకున్నాము. దేవుడు బయలుపరిచిన విషయాలను బట్టి వాక్య విషయంలో మనము సిద్ధంగా ఉండి, వాక్యము దినదినము ఏ విధంగా ఆహారము మూడు పూట్ల తీసుకుంటామో అదే వాక్యం కూడా మూడు పూట్ల, కానీ వాక్య విషయంలో మూడు పూట్ల కాదు, ఎంత ఆసక్తిగా ఉంటే అంత ఆసక్తి. కాబట్టి ఎప్పుడూ ఆకలి ఉన్న అనుభవంలో వాక్యాన్ని చదవటం, వాక్యాన్ని గ్రహించటం, వాక్యం దేవుడనే గ్రహింపులోనికి రావటం, వాక్యం మనతో మాట్లాడుతుందనే గ్రహింపు యొక్క స్థాయిని బట్టి, స్థానాన్ని బట్టి మనము మనము మన ఆత్మీయ స్థితిని అంచనా వేయటం అనేది చేసుకుంటూ చేసుకోవాలని జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకొకరు మన ఆత్మీయ స్థాయిని అంచనా వేయలేరు. మన ఆత్మీయ స్థాయి మనకు తెలుసు. కాబట్టి ఆత్మీయ ఎదుగుదలకు సంబంధించి మనము చేయవలసిన ప్రయాస, మనము మనం చేయవలసిన ప్రయత్నము, ప్రయాస మనం చేయవలసిందే. అయితే మన ఆత్మీయ ఎదుగుదల మాత్రం డెఫినెట్గా దేవునికి తెలుసు. ఆ విషయం మాత్రం గ్రహించాలి. ఎందుకంటే ఆయన హృదయాంతరాలను ఎరిగిన దేవుడు కాబట్టి. ఈ సమయంలో నిన్న చదువుకున్న వాక్య భాగం నుండే మరొక విషయాన్ని మరొక విషయాన్ని బట్టి మనం వాక్యాన్ని అంచనా వేయటానికి ప్రయత్నం చేద్దాం. అట్లాగే ఆత్మీయ విషయాలనేవి మనము కొలవడానికి కొలమానం లేదు, ఇది పోల్చటానికి మాత్రమే అవకాశం ఉందని నిన్న జ్ఞాపకం చేసుకున్నాం. అయితే వ్యక్తులతో పోల్చుకున్నందువల్ల పెద్దగా మనకు ప్రయోజనం ఉండదు. కానీ మనము పోల్చుకోవాల్సి వచ్చినట్లయితే నిన్నే జ్ఞాపకం చేసుకున్నాను. చూడండి, మళ్ళీ ఆ వాక్యము మీకు చదివి వినిపిస్తాను. మనము పోల్చుకోవాల్సి వచ్చినట్లయితే ఎవరితో పోల్చుకోవాలి అంటే ఎనిమిదవ వచనము, రోమా ఎనిమిది ఇరవై తొమ్మిది, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారిని కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. కాబట్టి పోల్చుకోవాల్సి వచ్చినట్లయితే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుతో పోల్చుకోవాలి. ఆయన రూపంలో, ఆయన ఆయన యొక్క రూపంలో మనము ఎంత పరిమాణంలో ఆయన రూపంలోనికి వచ్చాము అనే విషయాన్ని బట్టి మనము ఆత్మీయ ఎదుగుదలను మనం అంచనా వేసుకోవాల్సి ఉంటుంది. సరే, ఈ సమయంలో ఇంకొక విషయాన్ని, నిన్న వాక్య విషయాన్ని ధ్యానించుకున్నాం. ఇప్పుడు ఈరోజు పరిశుద్ధత విషయంలో ఎదుగుతూ ఉన్నామా అనే విషయాన్ని ధ్యానించుకోవడానికి నిన్న చదువుకున్న వాక్య భాగాన్నే మళ్ళీ చదువుకుంటా ఉన్నాం. అదేమిటంటే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మొదటి ఉచ్చ మూడు వచనాలు. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూష దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. ఇక్కడ పరిశుద్ధతకి దేవుని వాక్యానికి ఉన్న సంబంధాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. క నూతనంగా జన్మించిన శిశువులు అయిన క్రైస్తవులు వాక్యమనే పాలను అపేక్ష దేనికి అపేక్షించాలి అంటే, ఈ వాక్యం అనే పాల వలన ఎదుగుతూ దేనిని మానివేయాల్సి ఉంటుంది? మళ్ళీ చదువుతున్నాను చూడు. ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి అన్నట్ల సమస్త దుష్టత్వము, సమస్తమైన కపటము, వేషధారణ, లోపలొకటి బయట ఒకటి, అసూయ, ఎదుటి వాళ్ళని చూసే అసూయ, వాళ్ళు బాగున్నారు అంటే, సమస్తమైన దూషణ మాటలను, ఎదుటి వాళ్ళను దూషించటము, నిందించటము, విమర్శించటము, ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా మానేయాలి. మానేయాలి అన్నట్లయితే వాక్యంలో ఎదగాలని చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున మనము ఈ పవిత్రత విషయంలో ఎంత పరిమాణంలో ఎదిగాము, వీటన్నిటి విషయం ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం, వాటిలో ఎంత మార్పు వచ్చింది అనే విషయాన్ని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అట్లాగే చూడండి, మొదటి పేతురు పత్రికలోనే రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో రాయబడి ఉంది.
యేసు ప్రభువు ఏ విధంగా ఈ లోకంలో జీవించాడు? మనము జీవిస్తూ ఉన్నాం, పోల్చుకోవాల్సింది యేసు ప్రభువుతో. కాబట్టి యేసు ప్రభు ఏ విధంగా జీవించాడో మొదటి పేతురు పత్రిక రెండు ఇరవై రెండు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనపడలేదు. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపట అబద్ధమైన మాటే కనిపించలేదట. ఇది ఈ విధంగా మనము ఉండాలి. ఏ పాపము చేయకుండా, ఏ కపటము లేకోకుండా ఉండే అనుభవములోనికి మనము వెళ్ళాలి. అందుకోసమే ఇక్కడ ఇరవై ఒకటో వచనంలో కూడా చెప్తున్నాడు చూడండి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల వందు నడుచుకొనుటకు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన ఈ విధమైన జీవితము, మనము ఆయన అడుగులు జాడలో నడవాలని. కాబట్టి ఆ విషయంలో యేసు ప్రభువు ఎట్లా జీవించాడు, అట్లా మనము జీవిస్తున్నామా లేదా అనేది మనము అంచనా వేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీ పదో అధ్యాయము పద్నాలుగు వచనం. ఈ పరిశుద్ధత అంటే ఎంత ప్రాముఖ్యమైనదంటే పరిశుద్ధత చూ పదవ అధ్యాయము, క్షమించండి, పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం. పన్నెండవ అధ్యాయం హెబ్రీ పన్నెండు పద్నాలుగు, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధముగా ఉండుటకు ప్రయత్నించాలి మనము. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. పరిశుద్ధత లేకపోతే రాకడలో ఎత్తబడము, ప్రభువును చూచే వాళ్ళంగా ఉండం. ప్రభువు మనలోనే ఉన్నాడు, పరిశుద్ధాత్మ మనలో ఉంది, దేవుడు మనలో ఉన్నాడు, దేవుడు మన చుట్టూ ఆవరించి ఉన్నాడు. దేవుని శరీరమైన సంఘంలో మనమున్నాము. అంటే దేవుని ఉనికి ఎల్లప్పుడూ మనతో ఉంది. కానీ ఆయనను చూచే వాళ్ళంగా ఉన్నట్ల ఉండాలి అన్నట్లయితే పరిశుద్ధతలో ఉండుట అనేది ప్రాముఖ్యమైన విషయం. అట్లాగే మొదటి పేతురు పత్రికలోనే మరొక వచనాన్ని జ్ఞాపకం చేస్తాను చూడండి. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు కలిసి ఉన్నాయి, చదువుతున్నాను. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. అట్లాగే చివ చివర కూడా చదువుతున్నాను చూడండి. మిమ్మను పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండి.
ప్రియ సహోదరి సహోదరులారా, మన ఆత్మీయత ఎదుగుదలకు కొలమానము దినదినము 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 పరిశుద్ధతలో ఎదుగుతూ ఉండటమే. అందుకోసమే ప్రభురాత్రి భోజన సంస్కారంలోనికి వెళ్ళేటప్పుడు కూడా మనలను మనము పరీక్షించుకోవాలి అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఆ వాక్యాన్ని క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. ఇరవై ఎనిమిదవ వచనంలో ఉంది, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. అట్లాగే ముప్పై ఒకటిలో అయితే మనలను మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదుము. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకోవాలి, మనల్ని మనం విమర్శించుకోవాలి. ఎక్కడ పరిశుద్ధత విషయంలో తప్పిపోయామో దేవుని సన్నిధిలో క్షమాపణ అడగాలి. పాపమును ఒప్పుకొనుట కాదు, విడిచిపెట్టాలి. ఆ విధంగా మనము పరిశుద్ధతలో ఎదిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో పౌలు భక్తుడు చెప్పిన పరిశుద్ధతకు సంబంధించి కొన్ని విషయాలను చెప్పిన విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, మనలను మనము నిన్నెలా ఉన్నాము, రక్షింపబడినప్పుడు ఎట్లా ఉన్నాము, ఈరోజు ఎలా ఉన్నాము, రేపు ఎలా ఉండాలి, ఇంకా ఏమున్నాయి, ఇంకా ఏమి లోపాలు ఉన్నాయి, చెప్ చెప్పిన విషయాలలో ఎక్కడైనా తప్పిపోతా ఉన్నామా అనే విషయంలో మాత్రము బహుజాగ్రత్త వహించవలసి ఉంది. చూడండి, మొదటి కొ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాలు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనము పరిశుద్ధతలో తప్పిపోవడానికి అవకాశం ఉన్న అంశాలను ఇక్కడ తెలియచేస్తా వస్తూ ఉన్నాడు. దానివల్ల దేవుని రాజ్యంలోనికే వెళ్ళని పరిస్థితి ఏర్పడుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలు ఇవి వచ్చినప్పుడు వెంటనే మనల్ని మనము ఎట్లా ఉన్నాము, ఏ స్థాయిలో ఉన్నాము, అవి ఉన్నాయా మన దగ్గర, ఒకవేళ ఉన్నట్లయితే వాటి నుండి సరిచేసుకోవటానికి, అయితే సరిచేసుకోవడానికి మన వల్ల కాకపోయినా కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు. ఆయన సహాయం తీసుకున్నట్లయితే నిశ్చయంగా ఆయన సహాయం చేస్తాడు. మనల్ని ఆ పాపం నుండి, ఆ పాప స్వభావం నుండి అధిగమించేటట్లుగా, జయించేటట్లుగా చేస్తాడు. చూడండి, ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేర కానేరని తెలియదా? అన్యాయం చేస్తూ ఉన్నామా మనము? చేస్తూ ఉన్నట్లయితే మానుకోవాలి, పరిశుద్ధతలో ఎదగాలి అన్నట్లయితే. చూడండి, మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగి తలము గలవారైనను పురుషు స పురుష సంయోగులైనను దొంగలైనను లోభులైనను త్రాగుబోతులైనను, దూష దూ దూషకులైనను, దూషణ అంటే బూతులు తిట్టేవాళ్ళు, చెడ్డ మాటలు మాట్లాడేవాళ్ళు, దోచుకొని వారైనను, దొంగతనం చేసేవాళ్ళు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఎంత అద్భుతంగా వాక్యం రా చూడ, కానేరరు ఏ విధంగా సందేహం లేకుండా రాస్తూ ఉన్నాడు పౌలు భక్తుడు. కాబట్టి ఇప్పుడు చదువుకున్న విషయాలలో ఏ స్థితిలో ఉన్నాము, ఒకవేళ ఇవి ఉన్నట్లయితే ఇంకా పరిశుద్ధతలో ఇంప్రూవ్ అవ్వాల్సిన పని ఉంది. ఎందుకంటే యేసు ప్రభువు ఏ పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు, అబద్ధమే లేదు. అట్లాగే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు భక్తుడు రాస్తాడు. ఎఫెసీ పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, నాలుగు ఐదు అధ్యాయాల్లో కొన్ని మాటలు చదువుతా ఉన్నాను. మన పరిశుద్ధతను మనము అసెస్ చేసుకోవటానికి, దాన్ని బట్టి ఎదుగుదలకు సంబంధించిన ప్రయాస పడటానికి, సరి చేసుకోవటానికి ఇదే ప్రాముఖ్యమైన విషయం. చూడండి, ఇప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాలుగవ అధ్యాయము ఎఫెసీ నాలుగు మొట్టమొదటి ఇరవై ఐదు చదువుతున్నాను చూడండి. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ఈ పరిశుద్ధతలో గుర్తుంచుకోవాల్సిన ప్రాముఖ్య అబద్ధమాడుట అతి సులువుగా పరిశుద్ధత నుండి తప్పిపోవటానికి మానవునికి ఉన్న ఈ లక్షణం ఏంటంటే అబద్ధము. కాబట్టి అబద్ధము మానాలి, సత్యమే మాట్లాడాలి. అట్లాగే చూడండి, ముప్పై ఒకటో వచనం దగ్గరకు వస్తున్నప్పుడు సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. విసర్జి తొలగించేసేసేయాలి, తీసేసేయాలి, వాటిని కంప్లీట్గా వదిలేసేయాలి. అట్లాగే చూడండి, మళ్ళీ ఐదవ అధ్యాయం ఎఫెసీ ఐదులో మళ్ళీ కొన్ని మాటలు చూద్దాం, మూడో వచనం నుండి ఐదు వరకు. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞత వచనము మీరు ఉచ్చరింపవలెను కానీ, మన నోటి నుండి కృతజ్ఞత భావము, కృతజ్ఞత వచనాలే ఉచ్చరించాలి. కానీ మీరు బూతులైనను, పోకిరి మాటలైనను, సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు.
తర్వాత చూడండి, వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధికుడై ఉన్న లోభి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీరు నిశ్చయముగా మీ మీకు నిశ్చయముగా తెలియను. కాబట్టి ఒకవేళ ఈ విధంగా కూడా ఉన్నా కూడా దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాము అని ఒకవేళ ఎవరైనా మీతో చెబుతున్నారేమో, ఆ విషయాన్ని కూడా రాశాడు చూడండి పౌలు భక్తుడు ఆరో వచనంలో చూడండి. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి. ఒకవేళ ఈ విధంగా ఉన్నా కూడా దేవుని కృప ఉంది కాబట్టి దేవుని రాజ్యంలోనికి వెళ్తాము అని ఒకవేళ అనుకుంటూ ఉన్నట్లయితే జాగ్రత్త, ఎవడు కూడా వ్యర్థమైన మాటల వల్ల మిమ్మల్ని మోసపరచుకోకుండా చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ రాస్తున్నాడు, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకు వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలువారై ఉండకుడి. కాబట్టి వీటి వలన ఉగ్రత వస్తుంది. అలాంటిది చేసేవాడు అవిధేయుడు. అలాంటి వాళ్ళతో సహవాసమే చేయబాకండి, పాలివారుగానే ఉండబాకండి అని పౌలు భక్తుడు హెచ్చరిస్తా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్న విషయము, పరిశుద్ధతలో కూడా మనము ఎదిగే వారంగా ఉండాలి. పరిశుద్ధుడైన దేవుడు మనలో ఉన్నాడు, పరిశుద్ధ ఆత్మ మనలో ఉంది, దేవుని ఆత్మ మనలో ఉంది, దేవుడు మన చుట్టూ ఆవరించి ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, ఆయన సదాకాలం ఉండే దేవుడు. అయితే ఆ విషయాన్ని, ఆ దేవునిని గమనించి ఆ స్పృహలో ఆయన ఉన్న గ్రహింపులో ఉండటానికి అవసరమైన ప్రాముఖ్యమైన లక్షణము పరిశుద్ధత. ఆ పరిశుద్ధత ఉంటేనే ఆయనను ఇక్కడ చూస్తాము. ఆ పరిశుద్ధత ఉంటేనే రాకడలో ఎత్తబడి మధ్య ఆకాశంలో ఆయనను చూడటం జరుగుతుంది. ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం, ప్రియ సహోదరుడా సహోదరి, మనం అందరం కూడా యేసు ప్రభు రక్తంలో కడగబడి నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన వాళ్ళమే. అయితే నూతన జన్మ అనుభవ ప్రారంభంలో మనము ఏవో కొన్ని విషయాలు చెడ్డవి అని అనుకుని ఉంటాము, వాటి విషయంలో మారు మనసు పొంది ఉంటాము. ఆ తర్వాత వాటిని విడిచిపెట్టి మన నూతన జన్మ అనుభవం ప్రారంభించాము. నూతన జన్మ ప్రారంభంలో ఈ పరిశుద్ధత, దేవుడు, వాక్యము వీటి గ్రహింపు చాలా తక్కువగా ఉన్న సమయంలో మనం రక్షణ అనుభవంలోనికి వస్తాము. ఆ తరువాత దేవుని వాక్యం చదువుతూ ఉన్న సమయంలో దేవుడు మనతో ఉంటాడు. అంతరాత్మ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న సమయంలో, అంతరంగం నుండి మాట్లాడుతూ ఉన్న సమయంలో, పరిశుద్ధాత్ముడు హెచ్చరిస్తూ ఉన్న సమయంలో ఎక్కడికి అక్కడ మనం సరిచేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. బైబిల్ గ్రంథం చదువుతూ ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్న లోపాలను బయలు బయట పెడుతూ ఉంటే, వాక్యము చదువుతూ ఉన్నప్పుడు ఎక్కడ తప్పిపోయామో తెలియచేస్తూ ఉంటే వాటన్నింటినీ కూడా దినదినము దినదినము సరిచేసుకోవాలి. ప్రారంభములో రక్షణలోనికి వచ్చిన సమయము నుండి దినదినము దినదినము సరిచేసుకుంటూ ఎదుగుతూ పరిశుద్ధతలో మనము ఎదగాలి. ఇప్పుడు చూద్దాం, రక్షింపబడిన రోజు ఏ విధంగా ఉన్నామో ఆ దినము నుండి మనము ఎంత పరిమాణంలో పరిశుద్ధతలో మార్పు వచ్చింది, ఎన్ని విషయాలు దేవునికి ఇష్టము కావని విషయాలని వదిలివేశాము, ఎన్ని అపవిత్రమైనవి చేస్తూ ఉన్నాము అని విడిచిపెట్టాము, ఇది ఈ క్రమము ఎంత ఇప్పటి వరకు ఎంత చేస్తూ ఉన్నాము అనే విషయాన్ని మనలను మనమే అసెస్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మానవ శరీరం అనేది శపించబడినది. దీనికి శరీరానికి, శరీర సంబంధమైన క్రియలు లేదా పాపానికి ఒక రకమైన అవినాభావ సంబంధము ఉన్నది. ఎప్పటికప్పుడు పడిపోవడానికి అవకాశం ఉంది. ఈ లోకము మనల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. అట్లాగే సాతానుడు పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాడు, శరీరం పడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ విధంగా వివిధ రకాలైన మనకు శత్రు కార్యాలు ఎదురవుతూ ఉంటే వాటి నుండి పడిపోకుండా ఉండటానికి దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి ఆయన సహాయాన్ని తీసుకొని దినదినము దినదినము పవిత్రతలో వృద్ధి చెందాలి. గతంలో కన్నా ఇప్పుడు వృద్ధి చెందినట్లయితే ఇప్పుడు ఇంకా ఏమున్నాయి అనేది పరీక్షించుకుని వేటి విషయంలో మనం సరిచేసుకోవాలి. మాట విషయముతో ప్రారంభించి సరిచేసుకోవాల్సి ఉంటుంది. అతి సులువుగా మానవుడు పడిపోయేది అబద్ధం. కాబట్టి ఈ విధంగా ఎక్కడెక్కడ సరిచేసుకోవాలో ఆ విషయాల్లో సరిచేసుకొని క్రీస్తును పోలిన అనుభవంలోనికి రావాలి. క్రీస్తు రూపం రావాలి, క్రీస్తు స్వభావం రావాలి, క్రీస్తు లక్షణం కావాలి. అంటే ఇప్పుడు జ్ఞాపకం చే- క్రీస్తు పరిశుద్ధత. అందుకోసమే పౌలు భక్తుడు అన్న మాట జ్ఞాపకం చేస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. గలతీయులకు రాసిన పత్రిక గలతీ సంఘానికి రాస్తా ఉన్నాడు.
ఈ ఈ మాట మనము అతి జాగ్రత్తగా గమనించవలసిన మాట. పౌలు భక్తుడికి ఉన్న భారం ఎంత ఉంది అనేది. నాలుగవ అధ్యాయము గలతీ నాలుగు పంతొమ్మిది, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతూ ఉంది. క్రీస్తు రూపం రావాలి, అందుకోసం ఆయన రక్షించుకున్నాడు. అందుకోసం దేవుడు తన ప్రియకుమారుణ్ణి అప్పగించాడు, ఆయన రక్తాన్ని ఇచ్చాడు, మనలను కొన్నాడు. మనము విలువ పెట్టి కొన్నాము, విలువైన వారము, ప్రశస్తమైన వారము. కాబట్టి ఈ విధమైన ప్రశస్తమైన మనము ప్రశస్తమైన యేసుక్రీస్తు ప్రభువుని, ప్రశస్తమైన దేవునిని, పవిత్రమైన దేవునిని, పవిత్రుడై ఉన్న దేవునిని అనుకరించవలసిన అవసరత ఉన్నదే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా మనము మనం ఆత్మీయంగా దినదినము ఎదుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుని దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభు, ఆ వాక్య విషయంలో మేము ఎదగాలని మాట్లాడుతూ వచ్చారు నిన్నటి దినాన. ఈ దినాన పరిశుద్ధత విషయంలో ఎదగాలని తెలియజేస్తూ వచ్చినందుకై స్తోత్రాలు. మీరు మాలో ఉన్నారు, మాతో ఉన్నారు ప్రభు. మేము పరిశుద్ధత విషయంలో దినదినము ఎదగాలనే నిశ్చయతకు వచ్చి తీర్మానంలోనికి వచ్చినట్లయితే నిశ్చయంగా మీరు సహాయం చేసి పరిశుద్ధతలో దినదినము ఎదుగునట్లుగా అంతకు మించి మిమ్మల్ని చూచే అనుభవము, మిమ్మల్ని మీ మాట వినే అనుభవము, మీ సహవాసాన్ని కలిగి ఉండే ఆ ధన్యకరమైన అనుభవంలోనికి, మీ పరలోక రాజ్య భాగ్యంలోనికి వచ్చే అనుభవంలోనికి మమ్మల్ని అందరూ నడిపించండి. మానవులో ప్రభు అనేక బాధలు, కష్టాలు, కన్నీళ్లు, ప్రయాసలు ఉన్నాయి తండ్రి. మీకు దయగలిగిన హస్తాన్ని చాపి చేరివచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి వారి అవసరతల మేరకు మీ కృపను విస్తరింప చేయమని యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.